Hi friends, welcome to my channel. Yamadharmaraju ఆరుకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. నీలాంటి పుణ్యాత్మురాలికి ఇటువంటి పరిస్థితి రాకూడదనే కోరుకుంటున్నాను, తొందరగా తిరిగొచ్చాయి అని అంటూ మాయమైపోతారు యమ. ఇక చిత్రగుప్తులు కూడా ఆరుని చూస్తూ బాధపడుతూ ఉంటారు. నిజంగా నీకు అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. అసలు నువ్వు చేస్తుంది త్యాగమో ప్రేమో పిచ్చి పనో నాకు అర్థం కావట్లేదు, కానీ నువ్వు నీ పనిని సజావుగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను అని విచిత్రగుప్తు అనగానే ఇక కళ్ళజోడు తీసి బాధగా కాస్త ఆనందంగానే విచిత్రగుప్తుని వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆరు. ఇక నిర్మలమ్మ సదాశివం గారితో వినోద్ ఫ్రెండ్ కోసమని బయటికి వెళ్ళి చాలాసేపు అవుతుంది, ఇంకా రాలేదేంటి అని అంటూ భర్తని ఫోన్ చేయమని అడుగుతూ ఉంటుంది. అప్పుడే వినోద్కి ఫోన్ చేయబోతూ ఉన్న సదాశివం ఫోన్ తీయగానే వినోద్ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటాడు. అదిగో వినోద్ వచ్చేసాడు అని అనగానే వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు వినోద్. ఏమైంది నానా అని అంటుండగా ఇంట్లో ప్రమాదం జరిగిందిరా అని అంటుంటాడు సదాశివం. అయ్యో పిల్లలు అన్నయ్య ఎలా ఉన్నారు, ఎవరికేమైంది అని అంటూ ఉండగా ఎవరికేం కాలేదురా, బాగియే కాలు జారి కింద పడిపోయింది అని అంటుంటుంది నిర్మలమ్మ. కాస్తలో ప్రమాదం తప్పిపోయింది తెలుసా, లేదంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో అని నిర్మలమ్మ అంటుండగా ఓహో ఆవిడకా అని నిర్లక్ష్యంగా లేచిన వాడల్లా సోఫాలో కూర్చుంటాడు. అదేంట్రా అంత మాట అంటావు, పాపం తను ప్రమాదం నుండి తప్పిపోయింది, నువ్వు వెళ్ళి ఎలా ఉన్నావని అడుగురా అని సదాశివం గారు అంటూ ఉండగా బాగానే ఉందన్నారు కదా, తర్వాత అడుగుతానులే అని అంటుంటాడు వినోద్. తర్వాత అడగడానికి ఇప్పుడు అడగడానికి తేడా లేదా, మేం చెప్పడానికి నువ్వు అడగడానికి తేడా లేదా, అడగాలిరా అని అంటుంటాడు సదాశివం నిర్మలమ్మ గారు ఇద్దరు వినోద్ని. మళ్ళీ వాళ్ళే మాట్లాడుతూ ఇలా అంటుంటారు, ఆరు మనలో లేకపోవడం మన దురదృష్టం, కానీ ఆరు వెళ్ళిపోయిందని మనలో ఉన్న బాగీని బాధ పెట్టడం కరెక్ట్ కాదురా అని పెద్దవాళ్ళిద్దరూ వినోద్కి చెప్తూ ఉండగా ఏంటి నాన్న ఎప్పటికీ అదే నసుగుడు, నాకు అర్థం కాక అడుగుతాను, తను అన్నయ్యని మోసం చేసి పెళ్లి చేసుకుంది అని వినోద్ గట్టిగా అరుస్తాడు. దాంతో పైనుండి దిగొస్తున్న అమర్ గట్టిగా రైలింగ్ని పట్టుకొని వినోద్ అని గట్టిగా అరుస్తాడు. ఇక అమర్ అరుపుకి వినోద్ జడుసుకుంటాడు. కిందికి దిగివచ్చి అమర్ ఒక్కసారిగా వినోద్పై చెయ్యెత్తుతాడు, కొట్టబోతాడు. కానీ తనను తాను తమాయించుకుంటాడు. తన గురించి నీకేం తెలుసురా ఇలా మాట్లాడుతున్నావు, ఒకరి గురించి ఏమీ తెలియకుండా నలుగురిలో నిందించడం తప్పు, తను నా భార్య, ఇంటి కోడలు, నువ్వు తనతో ఎంత తొందరగా అడ్జస్ట్ అయితే అంత మంచిది అని వార్నింగ్ ఇస్తుంటాడు అమర్ వినోద్కి. ఆ మాటకి అమర్ మాటలకి వినోద్ నొచ్చుకుంటాడు. సారీ అన్నయ్య అని అంటూ పరుగున రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఈ మాటలన్నీ విన్న మనోహరి ఇంకా వినోద్ని రెచ్చగొట్టడానికి అక్కడికి వెళ్ళి నువ్వేం బాధపడకు వినోద్ అని అంటూ ఉంటుంది. చూసారా, నేను ఎప్పుడు తప్పు చేసినా మా అన్నయ్య నన్ను తిట్టలేదు, కొట్టలేదు. ఇప్పుడు ఆవిడ వల్ల నేను తన్నులు తినాల్సిన పరిస్థితి వచ్చింది, అంతా ఆవిడ వల్లే అని అంటూ ఉంటాడు వినోద్. అప్పుడు మనోహరి, నేను చెప్పలేదా తను కుటుంబాన్ని విడదీయడానికే వచ్చిందని, అమరేంద్రాన్నే గుప్పెట్లో పెట్టుకుంది అంటే తను ఎంత నేర్పరో తెలుసుకో, నువ్వేం టెన్షన్ పడకు, మనిద్దరం కలిసి బాగీని ఇంటి నుండి బయటపడేలా, బయటకి నెట్టేసేలా ప్లాన్ చేద్దాం, నేను నీకు హెల్ప్ చేస్తాను అని మను అంటూ ఉండగా ఇక వినోద్ అలాగే అంటూ, చి బయట అంత మంచి అమ్మాయి చిత్ర లాంటిది దాన్ని చూసి ఇక్కడికి వచ్చేసరికి ఇంట్లో కూడా ప్రశాంతత లేకుండా పోయింది ఆవిడ వల్ల అని అంటుంటాడు వినోద్. చిత్ర అన్న మాట వినబడగానే షాక్ అవుతూ ఏంటి ఏం జరిగింది అని అంటుంటుంది మనోహరి. అనాథాశ్రమంలో జరిగిన విషయాలన్నీ తను ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వడం, వినోద్ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం అన్నీ వినోద్ మనోహరికి చెప్పగానే, నువ్వు అంటున్నది కస్తూరిబా అనాథాశ్రమం గురించి కదా అని అనగానే అవును అంటాడు వినోద్. ఇక దాంతో అక్కడ నుండి మనోహరి బయటికి వచ్చి ఇప్పుడే వస్తానని వినోద్కి చెప్పి చిత్రకి కాల్ చేస్తుంది. ఎక్కడున్నావు అని అంటూ ఉండగా బయటున్నాను ఎందుకు అని చిత్ర అంటూ ఉంటుంది. ఫైవ్ ల్యాక్స్ డబ్బు డ్రా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావా అని అనగానే చుట్టూ చూస్తూ ఉంటుంది చిత్ర. నీ దగ్గరికి నేనేం రాలేదులే అంటూ వినోద్ చెప్పిన మాటలన్నీ మనోహరికి చిత్రకి చెప్పగానే అయితే ఏంటి అని అడుగుతూ ఉంటుంది చిత్ర. నీకు అస్సలు బుద్ధి లేదా, పాపం ఆ పిల్లల నోటి దగ్గర నుంచి కూడు లాక్కుంటావా, నేను అనాథాశ్రమానికి ఫోన్ చేసి కనుక్కున్నాను, మనం కూడా అటువంటి అనాథాశ్రమంలోనే పెరిగాం కదా అని కాస్త క్లాస్ పీకుతుంది మనోహరి. దాంతో మనం అప్పుడు అలా సఫర్ అయినప్పుడు మనల్ని ఇలా ఎవరు అడగలేదే, నేను డబ్బులుంటే ఎంజాయ్ చేయగలను అనుకుంటున్నాను అంతే అని చిత్ర అనగానే నీ విశ్వరూపం నేను వినోద్కి చెప్పేస్తా అని బెదిరిస్తుంది మనోహరి. ఓహో, నేను నీ గతాన్ని నీకు సంబంధించిన విషయాల్ని అమర్కి చెప్తానంటే నువ్వేం చేస్తావు, కానీ నేను చెప్పను, నేను మంచిదాన్ని అని అంటూ విసురుగా కాల్ కట్ చేస్తుంది చిత్ర. దాంతో ఇదేంటి ఇలా ప్లేట్ ఫిరాయించింది, కొంపదీసి నన్ను బ్లాక్మెయిల్ చేసేది ఇదేనా అని టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి. ఇక రాత్రి కాగానే బాగి ఆరు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అంత డల్గా కూర్చున్నావు అని ఆరు అడగగానే, అసలు నేను కింద పడడానికి కారణం మనోహరి ఏమో అని నాకు చాలా డౌట్గా ఉంది అనగానే, నాకు కూడా డౌట్ వచ్చింది అని ఆరు అంటూ ఉంటుంది. కానీ ఆవిడ గారు ఏ పర్పస్ లేనిది ఏ పని చేయరు కదా అని అనగానే, నాకు అదే డౌట్గా ఉంది, కుంపదీసి మా ఆయన పెళ్ళి వెళ్ళిన పనిని అడ్డుకోవడానికి నన్ను ఇలా బెడ్డెక్కించిందేమో అని అంటుంటుంది బాగి. ఏమంటున్నావు అని అనగానే చాలా సీక్రెట్గా చెప్పినట్టు, ఢిల్లీకి కాదు మా ఆయన వెళ్ళింది కోల్కతాకి, కోల్కతాకి వెళ్ళిన టూ ఇయర్స్ మనోహరి కనిపించట్లేదు, అందుకనే అక్కడ తన గతాన్ని తెలుసుకోవడానికి వెళ్ళారు, అందుకే నన్ను ఇలా ఈ మహాతల్లి బెడ్డెక్కించినట్టుంది అని అంటూ ఉంటుంది ఆ బాగి. అవునా అని పైకంటూ, అమ్మో కోల్కతా వెళ్తే మనోహరి గతం తెలిస్తే అంజు వాళ్ళ కూతురని తెలిసిపోతుంది, రణ్వీర్ అంజుని తీసుకెళ్ళిపోతాడేమో అని టెన్షన్ పడుతూ ఉండగా ఇలా అంటూ ఉంటుంది ఆ బాగి. అయినా ఆ మోసగత్తే కళ్ళెదురుగా ఉన్నా కూడా ఈయనకు ఎందుకు అర్థం కావట్లేదు, ఎందుకు ఇంత గుడ్డిగా ఆ మనోహరిని నమ్ముతున్నాడు అని అనగానే, ఎందుకంటే తను ఆరు స్నేహితురాలు కాబట్టి, ఆరుకి సంబంధించిన ఏ విషయమైనా సర్కి ఇంపార్టెంటే, అంతలా నమ్మారు. అయినా ఇరవై ఐదేళ్లు కలిసున్న అరుంధతి మేడమే ఈవిడ గారి మోసాన్ని గుర్తులేకపోయింది, గుర్తించలేకపోయింది, ఆవిడకి స్నేహద్రోహం చేసింది, ఇప్పుడు ఈయనకు నమ్మక ద్రోహం చేస్తుంది అని అంటూ ఉంటుంది ఆరు బాగీతో. అవును తన నిజ స్వరూపం తెలిస్తే బాగుంటుంది అనగానే ఖచ్చితంగా తెలుస్తుంది అని అంటూ మనోహరి గారి గురించి అమరేంద్ర సార్ చూసుకుంటారు, నువ్వు మీ ఆయనను పట్టించుకో అనగానే చిపో అక్క అని సిగ్గుపడుతూ ఉంటుంది బాగి. ఓహో అవునా అంటూ కిలికిత్తలు పెడుతూ ఉండగా అప్పుడే అమర్ వచ్చి ఏం చేస్తున్నారు అని చిన్నగా అడుగుతాడు. అయినా వీళ్ళు పట్టించుకోకపోవడంతో కాస్త గట్టిగా పిలుస్తాడు. ఇక దాంతో బాగి ముఖం తిప్పుకోక ఆరు పైకి లేచి, ఏం లేదు సార్, మీరు తినిపిస్తేనే కానీ బాగి మేడం భోజనం చేయనంటున్నారు అని అనగానే, ఓహో అవునా ఎందుకలా అని అంటూ ఉండగా, ఎందుకక్క నువ్వే అన్నావు కదా అని ఆరుని ఇరికిస్తుంది బాగి. నేనెక్కడన్నాను, నువ్వే అన్నావు కదా అని అంటూ చల్లగా జారుకుంటుంది ఆరు. ఇక నువ్వు కింద పడ్డప్పుడు తలకు కూడా దెబ్బ తగిలినట్టుంది కదా, డాక్టర్ని పిలిపించనా అని అమర్ అంటూ పక్కనే కూర్చుంటాడు. వద్దు అని అంటుంటుంది బాగి. మరి కాలికి దెబ్బ తగిలితే చేతికి ఎందుకు దెబ్బ తగిలినట్టు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నేనెందుకు తినిపించాలి నీకు, నీ చేతులున్నాయి కదా నువ్వు తినడానికి అని అమర్ వెటకారంగా అంటూ ఉండగా వినబడనట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది బాగి. ఓహో అవునా సరే నేను ఇక్కడ నుండి ఫుడ్ తీసుకెళ్ళిపోతానులే అని అమర్ అనగానే, అబ్బా నాకు ఆకలిస్తుందండి నేనే తింటానులేండి అని అంటుండగా, పర్లేదు నేను తినిపిస్తా అంటూ ప్రేమగా తినిపిస్తాడు అమర్ బాగికి. ఇలా వీళ్ళు ప్రేమగా తినిపించుకుంటూ ఉండగా కింద చిత్రగుప్తుల వారు నేనెందుకు డల్గా ఫీల్ అవ్వాలి, డాన్స్ చేయాలి అనుకుంటూ డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక మనోహరి నిజ స్వరూపం ఎలా బయటపడనుంది, ఇంకా బాగికి అమర్ ఏ సేవలు చేయనున్నాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.